నమస్కారం. ఈరోజు మనం గతం అంటే గతంలో మనం చేసిన పనులు ఈనాటి మన జీవితంలోని సవాళ్లను ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం.
అవును, ముఖ్యంగా కుటుంబ సమస్యలు మరి ఆర్థిక ఇబ్బందులు, వీటిమీద దృష్టి పెడదాం.
ఇది చాలామంది ఆలోచించే విషయమే కదా. దీనికోసం మనం మహారాష్ట్రకు చెందిన డిపి అనే వ్యక్తి అనుభవాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
అవును, వారి కథనం PastLifeRegression therapy అంటారు కదా, దాని ద్వారా తెలిసిన కొన్ని విషయాలపై ఆధారపడి ఉంది అన్నమాట.
అంటే డిపి గారు చాలా ప్రయత్నించారా? కుటుంబంలో అంతా బాగుండాలని, డబ్బు సమస్యలు తీరాలని.
ఎంత ప్రయత్నించినా వాళ్ళకింట్లో టెన్షన్సు, అడ్డంకులు తగ్గలేదట. మరి అందుకే దీనికి కారణమేంటా అని వెతికారు.
ఆ వెతుకులాటలోనే ఈ PastLifeRegression therapy వైపు వెళ్లారా? అంటే పాత జన్మల జ్ఞాపకాల్లోకి వెళ్లడం లాంటిదా ఇది?
అవును, సరిగ్గా అదే. అంటే మన సమస్యల మూలాలు పాత జన్మల్లో ఎక్కడైనా ఉన్నాయేమో అని తెలుసుకునే పద్ధతి అన్నమాట.
ఓ అలాగా. మరి ఆ థెరపీలో ఏం తెలిసింది? అదే కదా కీలకం.
అక్కడే అసలు విషయం బయటపడింది. 1940ల కాలంలో దక్షిణ భారతదేశంలో తను దీపాలి అనే ఒక సంపన్న గృహిణిగా ఉన్నట్టు చూసుకున్నారట.
1940లా సంపన్న గృహిణిగానా? అంటే మంచి భర్త, పిల్లలు అన్నీ ఉన్నాయా?
అవును, కష్టపడి పనిచేసే వ్యక్తి, మంచి డబ్బున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు కొడుకులు, నాయనమ్మ, పెద్ద ఇల్లు, అంతా సౌకర్యవంతంగానే ఉంది. పైకి చూస్తే అంతా బావున్నట్టే అనిపిస్తోంది.
మరి సమస్య ఎక్కడొచ్చింది అంతా బాగున్నప్పుడు?
అక్కడే ఉంది అసలు సమస్య. దీపాలి తన కుటుంబాన్నంతా బాగానే చూసుకుంది, కానీ తన అత్తగారు, అంటే వయసైపోయిన ఆవిడ పట్ల మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉందట.
నిర్లక్ష్యమా? అంటే సరిగ్గా పట్టించుకోలేదా? భోజనం, ఆరోగ్యం లాంటివి?
అంతే, సరైన పోషణ ఇవ్వలేదు, సరిగ్గా చూసుకోలేదు. ఈ నిర్లక్ష్యం తెలియకుండానే ఆమె ఆత్మ మీద ఒక బరువు మోపింది. దాన్ని కర్మబంధం అంటాం కదా. అంటే చేసిన పని తాలూకు ప్రభావం అది పోలేదు.
ఓ, దీపాలి గారు 60 ఏళ్ల వయసులో మామూలుగానే చనిపోయినా కూడా ఆ ప్రభావం పోలేదా?
పోలేదు, ఆ బంధం అలాగే ఉండిపోయింది.
ఆ జన్మలో అత్తగార్ని సరిగా చూడకపోవడం ఈ జన్మలో డీపీ గారి ఆర్థిక ఇబ్బందులకు, కుటుంబ కలహాలకు కారణమయ్యిందనమాట. ఆ రిగ్రెషన్లో తెలిసింది ఇదేనా?
అవును, సరిగ్గా అదే తెలిసింది. నమ్మడానికి కొంచెం కష్టంగా అనిపించినా ఆలోచింపజేసే విషయమిది.
నిజమే. మరి ఈ అనుభవం వల్ల డీపీ గారికి ఏమైనా పాఠాలు తెలిసాయా?
కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్చుకున్నారని ఆ కథనం చెబుతోంది. ముఖ్యంగా పెద్దల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల దయా, వాళ్ళని చూసుకోవడం ఎంత ముఖ్యమో అర్థమైంది.
అంటే పాత జన్మలో చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి ఈ జన్మలో వృద్ధుల పట్ల సేవ, దయ చూపించడం అవసరమని గ్రహించారా?
ఖచ్చితంగా. ఇంకా మన పనుల్ని మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. మన సంబంధాలు ఎలా ఉన్నాయి, గౌరవం, సానుభూతి, ప్రేమ వీటిమీద ఆధారపడి ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడం ముఖ్యం అని కూడా తెలిసింది.
ఇది అందరికీ వర్తిస్తుంది కదా. ఇంకేమైనా ఉన్నాయా ఆర్థిక ఇబ్బందుల గురించి?
ఉంది. ఉదారంగా ఇవ్వడం, అంటే అవసరంలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా ఈ ఆర్థిక, మానసిక అడ్డంకులను దాటొచ్చు అని సూచన అందిందట.
అంటే కరుణ, మంచి సంబంధాలు, కృతజ్ఞత వీటికి ప్రాధాన్యత ఇస్తే అడ్డంకులు కూడా మన ఎదుగుదలకు అవకాశాలుగా మారతాయా?
అవును, ఈ అనుభవం అదే తెలియజేస్తుంది. డీపీ గారికి ప్రస్తుత సవాళ్లను ఎదుర్కోవడానికి ఇదొక దారిలా కనిపించింది.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ కథ మనకు చెప్పేదేంటంటే, మనం గతంలో చేసిన పనులు, ముఖ్యంగా కుటుంబ సభ్యుల పట్ల మనం ఎలా నడుచుకున్నామనేది, అది కొన్నిసార్లు మన తర్వాత జీవితంలో ఆర్థిక పరిస్థితి, కుటుంబ సంతోషం లాంటి వాటిపై కూడా ప్రభావం చూపొచ్చనమాట.
నిజమే. దీపాలి నిర్లక్ష్యం, డీపీ ప్రస్తుత కష్టాలు, వీటికి లింక్ కనిపిస్తోంది. మరి ఆ కష్టాలను దయ, సేవ, కృతజ్ఞత ద్వారా దాటే అవకాశం కూడా కనిపిస్తోంది.
డీపీ గారి కథ ఒక ఉదాహరణ మాత్రమే అనుకోవచ్చు. అంటే గత జన్మ పనులు ఈ జన్మ అనుభవాలను ఎలా మారుస్తాయో చూపించడానికి.
అవును. ఇలాంటి కర్మబంధాలను అర్థం చేసుకుని వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే వ్యక్తిగతంగా ఎదగటానికి, జీవితంలో వచ్చే కష్టాలను దాటటానికి వీలవుతుందని ఈ కథనం సారాంశం.
ఇది విన్నాక నాకు ఆలోచన వస్తోంది. మన జీవితంలో పరిష్కారం కాని కొన్ని విషయాలుంటాయి కదా. బహుశా వాటిల్లోనే మనం మారడానికి, ఇంకా బ్యాలెన్స్డ్గా బతకడానికి కావలసిన పాఠాలు దాగి ఉంటాయేమో. ఏమంటారు?
అవును, అది ఆలోచించాల్సిన విషయమే.